మద్యం కేసులో తనను అరెస్ట్ చేసే విషయంలో పీఎంఎల్ఏ చట్టంలోని సెక్షన్ 19 కింద ఉన్న నిబంధనలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పాటించలేదన్న mlc kavitha వాదనలను రౌజ్ అవెన్యూ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి ఎంకే నాగ్పాల్ కొట్టేశారు. ఆమె అరెస్ట్ విషయంలో ఈడీ నిబంధనల ప్రకారమే నడుచుకుందని స్పష్టం చేశారు. ఈ నెల 15వ తేదీన హైదరాబాద్ లో ఆమెను ఈడీ అరెస్ట్ చేసింది. 16వ తేదీన కోర్టులో హాజరుపరిచి కస్టడీ కోరుతూ పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్పై న్యాయమూర్తి వెలువరించిన తీర్పు కాపీ తాజాగా బయటకు వచ్చింది. ఢిల్లీలోని ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వోద్యోగులకు 100 కోట్ల రూపాయల లంచాలు ఇచ్చిన సౌత్ గ్రూప్లోని నిందితురాలు భాగస్వామిగా ఉన్నట్లు, delhi ఎక్సైజ్ విధానాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవడానికి తొలి నుంచి నేరపూరిత కుట్రలో పాలు పంచుకున్నట్లు ఆరోపణలున్నాయని న్యాయమూర్తి అన్నారు. ఈ కేసులో సహనిందితుడిగా ఉండి తర్వాత అప్రూవల్ గా మారిన పి శరత్చంద్రారెడ్డి, మాగుంట రాఘవ్, దినేష్ అరోరా, ఇతర సహనిందితులు సమీర్ మహేంద్రు, గోరంట్ల బుచ్చిబాబు, సాక్షి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, వి శ్రీనివాసులరావు, గోపీకుమార్లను ఇచ్చిన వాంగ్మూలాలు నిందితురాలి పాత్రకు అద్దం పడుతున్నాయని పేర్కొన్నారు. kavithaతో సమావేశమైన తర్వాతే మాగుంట శ్రీనివాసరెడ్డి, అతని కుమారుడు మాగుంట రాఘవులు, ఆమె అనుచరుడైన గోరంట్ల బుచ్చిబాబుకు 2 విడతల్లో 25 కోట్ల రూపాయలు ఇచ్చినట్లుగా రికార్డుల్లో వచ్చిందన్నారు. ఈ మొత్తంలో సగం తాను చెల్లిస్తానని నిందితురాలు హామీ ఇచ్చారని, ఈ కోణంలో ఇంకా దర్యాప్తు జరగాల్సి ఉందని చెప్పారు. పీఎంఎల్ఏ చట్టంలోని సెక్షన్ 19 కింద పొందుపరిచిన అన్ని రకాల రక్షణలను అనుసరించే నిందితురాలని ఈడీ అధికారులు అరెస్ట్ చేయడమే కాకుండా అరెస్టుకు కారణాలను ఆమెకు లిఖితపూర్వకంగా ఇచ్చారని తెలిపారు. ఇందులో చట్టంలోని నిబంధనల ఉల్లంఘన కనిపించలేదని స్పష్టం చేశారు. ఆమెను 15వ తారీఖున సాయంత్రం 5:20 అరెస్ట్ చేసిన తర్వాత చట్టంలోని సెక్షన్ 19(3) కింద పేర్కొన్న నిబంధనల ప్రకారం 24 గంటల్లోపు కోర్టు ముందు హాజరుపరిచారన్నారు. ఆమెను సూర్యాస్తమయానికి ముందే అరెస్ట్ చేశారన్నారు. సిఆర్పిసి సెక్షన్ 80, 81 ప్రకారం ట్రాన్సిట్ రిమాండ్ లేదని నిందితురాలు చెబుతున్నారని, కానీ సెక్షన్ 19లోని నిబంధనల ప్రకారం అవసరం లేదని ప్రత్యేక న్యాయమూర్తి ఎంకే నాగపాల్ తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. delhi మద్యం కేసులో ఈడీ తనను అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ సుప్రీం కోర్టులో బీఆర్ఎస్ mlc kavitha ఈ నెల 15న దాఖలు చేసిన రిట్ పిటిషన్ రేపు విచారణకు రానుంది. జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ ఎంఎం సుందరేష్, అదేవిధంగా జస్టిస్ ఎం త్రివేదితో కూడినటువంటి ధర్మాసనం పిటిషన్ విచారించనుంది. ఈ మేరకు supreme court రిజిస్ట్రీ లిస్ట్ చేసింది.
మరోవైపు ఈడీ కస్టడీలో నాలుగో రోజు kavitha విచారణ కొనసాగింది. kavitha సహాయకులు రాజేష్, రోహిత్ రావులను ఈడీ ప్రశ్నించింది. ఆమెను అరెస్ట్ చేసిన రోజు వీరిద్దరూ ఫోన్లను సీజ్ చేసిన ఈడీ వాటిని వారి ముందే తెరిచి వాటిలోని వివరాలపై ప్రశ్నించినట్లుగా తెలిసింది. ఇద్దరిని సాక్షులుగా పరిగణిస్తూ నోటీసులు పంపడంతో విచారణకు హాజరయ్యారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వీరి విచారణ కొనసాగింది. ఈడీ కార్యాలయంలో ఆమెను సోదరుడు కేటీఆర్, న్యాయవాది మోహిత్ రావు కలిశారు.